అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడాది మార్చి 14వ తేదీన పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమిని హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఈరోజు లక్ష్మీ జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. చంద్రగ్రహణం ఏర్పడడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన 100 సంవత్సరాల క్రితం జరిగిందని మళ్లీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతోంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతోంది. ఈ పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కూడా కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన 100 సంవత్సరాల క్రితం జరిగిందని మళ్లీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో 14వ తేదీన వచ్చే పౌర్ణమికి మరియు చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకుంటే సకల శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్చి 14 పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని తుడిచి పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజగదిని కూడా శుభ్రం చేయాలి. అనంతరం దేవుని ఫోటోలను లేదా విగ్రహాలను శుభ్రం చేసి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే మన హిందూ మతంలో పౌర్ణమిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లోని పూజగదిలో దేవుని పటాలకు గులాబీ పూలను పెట్టి పూజ చేస్తారు వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. పౌర్ణమి చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అందుకే ఒక రాగి చెంబును తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అలాగే ఒక చిన్న బెల్లం ముక్క వేసి పూజగదిలో ఉంచండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగిచెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లోని ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఎందుకంటే ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థం తీసుకునేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థం పుచ్చుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు ఒకటి కాబట్టి పూజగదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం చాలా అవసరమని పండితులు చెబుతున్నారు. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. పూర్ణిమ రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. పౌర్ణమి రోజున సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా దీపం వెలిగిస్తే ఆ వెలుగు కాంతికి లక్ష్మీదేవి సంతోషించ మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అటువంటి పవిత్రమైన తులసి మొక్కను ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకున్న వారికి అదృష్టం వరించి జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందట.
ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ విడిపోయి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ పౌర్ణమి రోజున విష్ణువుని కూడా ఆరాధించడం చాలా ముఖ్యం. ఎందుకంటే విష్ణుదేవుని అనుగ్రహం ఎవరిపైన అయితే ఉంటుందో వారికి జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే స్నానం చేసిన తర్వాత పసుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే ఇంకా మంచిది. ఇక ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షంతలను మీ చేతిలో పెట్టుకుని పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత మీ చేతిలో ఉన్న అక్షతలను మీ తలపైన వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆ విష్ణుదేవుడు అక్షతల రూపంలో తన ఆశీర్వాదాలను అందిస్తాడు. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పయించాలి. కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటివారు పౌర్ణమి రోజున ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే రోజూ పూజ చేసిన ఫలితం దక్కుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. అలాగే ఈ రోజున మీ భాగస్వామితో కలయికలో కూడా పాల్గొనకూడదు. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వాడకూడదు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య చంద్ర గ్రహణాలను అశుభానికి సంకేతాలుగా పరిగణిస్తారు. అందుకే గ్రహణం సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. అలాగే ఆలయాలను కూడా మూసేస్తారు. ఈ సమయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. ఇంట్లోనూ ఎలాంటి పూజలు చేయరు. ఈ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం 14వ తేదీన శుక్రవారం ఉదయం 10:40 ప్రారంభ 18 నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణం రోజున ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాని ఈ చంద్రగ్రహణం సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గ్రహణం సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలు పఠించడం వల్ల మనలో దైవశక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నారు. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారో, అలాగే తమ జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటున్నారు, వారంతా చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ అనే మంత్రాన్ని పయించడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే వారు ఈ చంద్రగ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. తమ జీవితంలో ఎక్కువ డబ్బులు సంపాదించి ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. ఈ శక్తివంతమైన రోజున ఉమ్మెత్త చెట్టును తాగితే చాలు, మీ దరిద్రం అంతా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఉమ్మెత్త మొక్కను తాగితే మీ దిశ మారిపోతుంది. అలాగే నరక బాధలు తొలగిపోతాయి. ముందుగా ఉమ్మెత్త ముక్క ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళండి. తరువాత ఆ ఉమ్మెత్త చెట్టుమీద చిటికెడు పసుపు కుంకుమలు చల్లండి. ఆ తరువాత ఈ ఉమ్మెత్త చెట్టును మీ ఎడమ చేతితో పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలను కోరుకోండి. పట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గర నిలబడండి. ఎందుకంటే చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే ఉమ్మెత్త చెట్టును పట్టుకుంటారో వారి జీవితం అదృష్టంగా మారిపోతుంది. ఈసారి పౌర్ణమి శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ పాల్గొన్న పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి జన్మించింది. ఈ రోజున లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని ప్రతిదీ. కాబట్టి శుక్రవారం రోజు ఉదయం 6 గంటలకు లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎరుపు రంగులో ఉండే గులాబీ పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే చాలు, లక్ష్మీదేవి మీ భక్తికి పులకరించిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.